ఇక్కడికి నన్ను పంపారు. అప్పుడున్న పరిస్థితులలో ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయనే ఉద్దేశంతో ఇక్కడ ఎంపీడీఓ గారిని వేరే దగ్గరికి డిప్యుటేషన్కి నన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తూ అప్పటి జిల్లా కలెక్టర్ అయినటువంటి నారాయణ రెడ్డి సార్ గారు ఇక్కడికి నన్ను పంపారు. అప్పుడు ఇక్కడ పంపినప్పుడు మా తోటి ఎంపీఓలు.
లక్ష్మణయ్య గారికి, గౌరవ జెడ్పీటీసీ సభ్యులు సంతోష్ గారికి, గౌరవ వైస్ ఎంపీపీ పూజకళ చంద్రెడ్డి గారికి, గౌరవ ఎంపీటీసీలు, అధికారులు, మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, ఈజీఎస్ స్టాఫ్ మరియు పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం చెప్తూ, నేను దాదాపు ఇక్కడికి వచ్చి 4 మంత్స్ అవుతుంది. కానీ నేను వచ్చి నుంచి ఎలక్షన్ కోడ్ ఉండటం వలన ప్రజాప్రతినిధులతో నాకు సంబంధం ఎక్కువ లేదు. ఎందుకంటే ఈ ఎలక్షన్
అందరికీ స్వాగతం, సుస్వాగతం. సుమారు ఎమ్మెల్యే ఎలక్షన్ ప్రారంభం. ఇదే సమావేశం లాస్ట్ సమావేశం కాబట్టి ఇందులో కూడా పెద్దగా మనం చర్చించుకోవడానికి ఎలక్షన్ కోడ్, మా పదవీకాలం వచ్చే 3 సర్వసభ్య సమావేశాన్ని పెట్టుకున్నాం. ఈ 5 సంవత్సరాలు ప్రజల మధ్య ఉండి అధికార పాలక వర్గానికి సహకరించినటువంటి మండల అధికారిని కూడా మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పరస్పర సహకారంతో ముందుకు సాగినటువంటి ఈ అనుబంధం ఒకసారి నెమరు వేసుకోవాలనేటటువంటి సదుద్దేశంతోనే ఈ సమావేశాన్ని ప్రధానంగా పెట్టడం జరిగింది. రివ్యూ అంటే కూడా దాదాపు అన్ని శాఖల వాళ్ళు వచ్చి విధిగా తమ తమ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి రివ్యూని ప్రతిసారి కూడా మనం చేసుకోవడం జరిగింది. ఈసారి అన్ని డిపార్ట్మెంట్లను కాకుండా దాదాపు కొంత అంటే చెప్పుకోదగ్గ అంశాలు.
ఇది కూడా మీ ఏరియానే కదా.
ఈనాటి సర్వసభ సమావేశానికి ముఖ్య అతిథిగా మన ఎంపీపీ నరసన్న గారికి, అలాగే ఎంపీడీఓ సార్, చాలా సంతోషంగా ఎక్కడ ఎలాంటి వివాదాలు లేకుండా మనకు చూస్తూ చూస్తుండగానే గడిచిపోయింది. అందరితో మనం అన్నదమ్ములలాగా కలిసి ఉండి ఈ యొక్క ప్రజలకు ప్రతి ఒక్కరూ మంచి సేవలను అందించడం జరిగింది. ఎంపీటీసీలు అందరూ కూడా ఈ రోజుతో ఈ కొనసాగించాలని.
మండలంలో ఉద్యోగం చేస్తుండే. నా